నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చైత్ర గురువారము కాబట్టి ముందుగా శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై అని అందరూ కూడా బాబా వారిని స్మరించుకుంటూ బాబా వారి అమృత వాక్కులను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారిపైన బాబా వారి అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఇంకా బాబా వారు ఇలా అంటూ ఉన్నారు, తల్లి, ఎవరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను రెండు ఇస్తాను, రెండు ఇచ్చిన వారికి ఐదు ఇస్తాను, ఐదు ఇచ్చిన వారికి పది ఇస్తాను. ఇక ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరమే లేదు, అంతా కూడా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనమైతే నాటుతావో అదే ఫలితాన్ని పొందుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. కాబట్టి భయపడకు, అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. నీవు నా వద్దకు ఊరికే కూర్చో, చేయవలసిందంతా కూడా నేనే చేస్తాను. మనము ఎవరి కష్టాన్ని కూడా ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మందిని శుభ్రమార్గంలో గమ్యాన్ని చేరుస్తాడు. సద్గురువును తెలుసుకో. ఎందుకొచ్చినట్లుగా పిడకలు చేసి ఏరుకోవటానిక? బాబావారు, నేను మీ కంటికి కనిపించనని మీరు చింతపడవద్దు. నా ఎముకలు మాట్లాడటాన్ని, మీకు కబుర్లు చెప్పడాన్ని మీరు వింటారు. బాబా అంటే ఈ మూడున్నర మూరల దేహమని అనుకుంటే నువ్వు నన్ను అసలు చూడనట్లే. నీ జీవిత పర్యంతము కూడా నువ్వు నా ప్రక్కనున్నా కూడా ఉపయోగం లేదు. కాబట్టి నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రాలకు లోటు అనేదే ఉండదు. నాపై నీ దృష్టి నిలుపు, నేను నీపైన నా దృష్టి నిలుపుతాను. నిన్ను చివరకంటా కూడా గమ్యాన్ని చేరుస్తాను. కనుక ఎవరైతే ఎల్లప్పుడూ కూడా నన్నే స్మరిస్తూ కేవలము నన్నే నమ్ముకొని ఉంటారో వారికి నేను రుణగ్రస్తుడుగా ఉంటాను. వారిని రక్షించడానికి నా తలైనా కూడా ఇచ్చేస్తాను. కాబట్టి ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శిస్తూనే ఉంటారు. నేను అందరి హృదయాలను కూడా పరిపాలించేవాడను, అందరి హృదయాల్లో నివసించేవాడను. నీవు తినేటప్పుడు ప్రక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతాను అనే మాట నిజమే. ఎవరూ లేకపోతే పెట్టకుండా తినడం నీ తప్పు కాదు, అది సరే. కానీ నా మాట ఏమిటి? నేనెప్పుడూ కూడా నీతోనే ఉన్నాను కదా. నీవు తినబోయేది నాకెప్పుడైనా కూడా పెట్టావా? నేను వివిధ రూపాల్లో ప్రపంచమంతటా కూడా సంచరిస్తూ ఉన్నాను. పిల్లలులేమి, కుక్కలేమి, కాకులేమి, ఈగలేమి అన్నీ కూడా నేనే. ఎవరైతే అన్ని ప్రాణుల్లోనూ నన్నే చూస్తారో వారు నాకెంతో ఆప్తులుగా ఉంటారు. నువ్వు భుజించే ముందు అన్నం సమృద్ధిగా ఇంటి బయట విడిచిరా. వేటిని కూడా పిలవద్దు, తరమొద్దు కూడాను. తినడానికి ఏ జంతువు వచ్చింది అన్న దాని గురించి అస్సలు ఆలోచించనేవద్దు. అలా చేస్తే రోజు కూడా లక్షలాది అతిథులను ఆదరించినట్లే అవుతుంది. జనుల తీరు ఎలా ఉంటుందో గమనించండి. కూడా వచ్చిన వాళ్లను వదిలిపెట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. అందువల్లనే పువ్వును పరిమళం వదలనట్లుగా కల్పాంతం వరకు వదలకుండా కలిసి ఉండే వారినే తోడు తెచ్చుకోవాలి. నన్ను నీ హృదయంలో నిలుపుకో. బుద్ధిని మనస్సును ఏకం చెయ్యి, అది చాలు. అతిథి అంటే ఐదున్నర అడుగుల మానవుడేనని, అందులోనూ బ్రాహ్మణుడేనానని నీ భావము. వేళకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణైనా సరే, పక్షైనా పురుగైనా కూడా అతిథిగానే ఉంటారు. ఇక ఏ కోరిక లేకుండా షిరిడీకి వచ్చేవాళ్ళు ఎప్పుడైనా కూడా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళవచ్చు. వాళ్ళు నా అనుమతి అడగాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైనా ఎవరైనా నీ దగ్గరకు భిక్షకు కానీ మరే సహాయాన్ని ఆశించు కానీ అడగటానికి వస్తే నీకు చేతనైనంత సహాయం చెయ్యి. ఇవ్వటానికి ఇష్టం లేకపోతే అది కూడా నెమ్మదిగానే చెప్పు. అంతేకాని ఎవరిని కూడా ఎప్పుడూ కసరవద్దు, తిట్టవద్దు కూడాను. ఎవరైతే గురుస్థాన ప్రాంగణాన్ని ప్రతి గురు శుక్రవారాలు చిమ్మి శుభ్రం చేసి ధూపం వేస్తారో వారిని దైవం అనుగ్రహిస్తాడు. ఇక షిరిడీలో ఎక్కడ కొన్నా అది నా స్వహస్తాలతో ఇచ్చిన ప్రసాదమే అవుతుంది. కాబట్టి నా మాట విను తల్లి, జన్మకుండల్ని చుట్టు చుట్టి అవతల పారే, జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని అస్సలే నమ్మవద్దు. నాపై కేవలము విశ్వాసముంచు. నా మీద భక్తితో మీరు ఏమి చేసినా కూడా నాకు ఇష్టమే. గురువు ఎప్పుడూ కూడా తనను తాను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గుర్తించవలసింది నువ్వే. మహారాజు పదవి కంటే పేదరికమే శ్రేష్టము. పేదరికమే అసలైన రాజరికము. ఐశ్వర్యం కంటే పేదరికము లక్ష రెట్లు శ్రేష్టంగా ఉంటుంది. అల్లా పేదల బంధువు. నేను ఎవరి మీద కూడా కోపించను. మీరంతా కూడా నా బిడ్డలే. నాకు ఎవరి మీద కూడా ఎప్పుడూ కూడా కోపం రాదు. కేవలము నా ఆశీర్వచనాలే మీకు లభిస్తూ ఉంటాయి. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచి జరుగుతుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాను. వారిని కాపాడటానికి వేయి చేతులను ఉపయోగిస్తూ ఉంటాను. ఇక అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని నన్ను ఆదేశించాడు. కానీ నా మాటలు చెవిన పట్టేది ఎవరు? నా ధనాగారపు తలుపులు బార్లా తెరిచిపెట్టి ఉంచాను. కానీ ఆ సంపదను తీసుకుపోయే వారే లేరు. ప్రజలు ఊరికే నా వద్దకొచ్చి ఇవ్వు ఇవ్వు అని అంటారు. నేను తీసుకోమంటాను. కానీ తీసుకునేవారే లేరు. నిన్ను ఎవరైనా కూడా బాధించినా కూడా వాడితో పోట్లాడవద్దు. సహించలేకుంటే ఒకటి రెండు మాటలలో ఓర్పుగా సమాధానమివ్వు. లేకంటే నా నామాన్ని స్మరించి అక్కడి నుంచి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. ఎవరిని కూడా నీ విరోధిగా అనుకోకు. ఎవరు ఎవరికి విరోధి? ఎవరిపైన విరోధ భావం పెంచుకోకు.
అందరూ కూడా సమానంగానే ఉంటారు. ఇక భక్తులకు ఐహికంగాను ఆముష్మికంగాను లాభం చేకూర్చడానికే మహాత్ములు ఉన్నది కూడాను. నీ ప్రాపంచిక వ్యవహారాలను ఆనందంగా నిర్వర్తించుకో, కానీ భగవంతుని మాత్రం మరవకు. తల్లి, నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారు. ఇక వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యము చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా కూడా సరే రకరకాల మిషల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారుగా నా దగ్గరకు రారు. కాబట్టి భగవంతుడే సర్వాధికారి. ఇతరులు ఎవ్వరూ కూడా మనలను కాపాడువారు కాదు. భగవంతుని మార్గము అసామాన్యంగా ఉంటుంది, మిక్కిలి విలువైనది, కనుగొనలే వీలులేనిది. వారి ఇచ్ఛానుసారమే మనము నడిచెదము. చేసేవాడు, చేయించేవాడు అన్నీ కూడా ఆ దైవమే. కాబట్టి ఆయన దయ ఉంటేనే దుర్లభమైన కార్యాలు కూడా సులభ సాధ్యమవుతాయి. మన కోరికలను వారు నెరవేరుస్తారు, మనకు దారి చూపేస్తారు. తల్లి, గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టవలను. ఊరికనే గ్రంథములు చదవటం వలన ప్రయోజనం లేదు. నీవు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా ఆలోచించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టవలను. లేనిచో ప్రయోజనమే లేదు. గురువు అనుగ్రహం లేని ఉత్తమ పుస్తకాల జ్ఞానము నిష్ప్రయోజనంగా ఉంటుంది. కాబట్టి ఆకలి దప్పులు మరచి నా పంచప్రాణాలను దృష్టిలో ఉంచి నా గురువునే తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవించాను. ఇక వారి సన్నిధి నుంచి ఎవరూ కూడా ఖాళీ చేతులతో బయటకు పోరు. నా ప్రతిభ కంతటికీ కూడా కర్త నా గురువు మాత్రమే. ఇదంతా కూడా వారి ఆశీస్సుల ఫలితమే. ఈ ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా మరచిపోయి నా నామమునే స్మరిస్తూ, నా పూజనే చేస్తూ, నా లీలలను చరిత్రను మననము చేస్తూ ఎల్లప్పుడూ కూడా నన్ను జ్ఞాపకము ఉంచుకొని అయితే పూజిస్తూ ఉంటారో ఈ ప్రాపంచిక విషయాల నుంచి బయటపడవేసి రోగములను నివారించి మరణం నుంచి బయటకు లాగి ఆనందమును ఇచ్చేదను. కనుక ఎవరైనా సరే ఎవరిని గుర్తించైనా నింద చేస్తే వారు నన్నే దూషించినట్లుగా, నా హృదయాన్నే గాయపరిచినట్లుగా ఉంటుంది. నాకు పూజా తంతుతో నాకు అస్సలే పని లేదు. షోడశోపచారములు కానీ అష్టాంగ యోగములు కానీ నాకు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నా నివాసంగా ఉంటాను. నా భక్తుణ్ణి నేను ఎప్పటికీ కూడా పతనం కానివ్వను. నా రెండు చేతులు కూడా చాచి అతన్ని ఆదుకుంటూ ఉంటాను. ఒక మానవుడు ఇచ్చినది ఏది కూడా మనకు భగవంతుడు ఇచ్చిన దానితో సరికాదు. నీవు ఎక్కడ ఉన్నా కూడా నన్ను తలచినంతనే నీ చెంత ఉంటాను.
మహాత్ములను తూలనాడి అగౌరవంగా మాట్లాడేవారి సాంగత్యానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్నపానీయాలుగా ఉంటాయి. అన్నీ కూడా నావే, అందరినీ కూడా అన్నీ ఇచ్చేది నేనే. తల్లి సాయి సాయి అని నామంను జ్ఞప్తి యందు ఉంచుకున్నంత మాత్రాననే చెడు పలుకుట వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారే నా ప్రియ భక్తులు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబవళ్ళు కూడా మీ చెంతనే ఉంటాను. నీవు చూసేదంతా కూడా కలిపితే నేనుగానే ఉంటాను. నేనే దైవాన్ని, నేనే సర్వత్రా ఉన్నాను. కాబట్టి ఎవరైతే నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ కూడా సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనస్సు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కర్లేదు. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా సరే భక్తిభావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు కూడా మీ చెంతనే ఉంటాను. నా ఈ శరీరము ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మీరు సప్త సముద్రాలు అవతల ఉన్న ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నేను మీ వెంటే ఉంటాను. మీ హృదయమే నా నివాసంగా ఉంటుంది. ఇంకా ఈ మసీదు మాయి బిడ్డలు ఏ ఆపదకు కూడా భయపడవలసిన పని లేదు. నన్ను ఎవరైతే స్మరిస్తారో వాళ్ళపై నా దృష్టి ఎప్పుడూ కూడా ఉంటుంది. వాళ్ళ చెంత నేను ఎప్పుడూ కూడా తిరుగుతూనే ఉంటాను. పిలిస్తే పలుకుతాను. మన ఇద్దరికీ కూడా రుణానుబంధం ఉంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి. అందువల్ల మన ఇద్దరి మధ్య భేదం అనేదే ఉండదు. హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించుము. వారిని శరణాగతి వేడుకుంటే ఉంటే భక్తితో వారి పాదములు మొక్కుము. నీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కనుక నేనుండగా భయమెందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా కూడా నేనే చేస్తాను. నిన్ను చివరకంట గమ్యాన్ని చేరుస్తాను. సర్వవ్యాప్తి అయిన గురువే దైవము. గురువు యొక్క గొప్పతనము తెలిసిన వారు ధన్యులుగా ఉంటారు. ఏమైనా కానీ గురువును అంటిపెట్టుకుని ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉండు. సద్గురువు యొక్క కృపావీక్షణము మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని గుర్తుంచుకో. ధర్మము చేయుటకు ధనమును ఉపయోగించవలను. దానిని సొంతమునకు వాడుకొనినా అది వ్యర్థమైపోతుంది. గత జన్మలో నీవు ఇచ్చి ఉంటే కానీ నీవిప్పుడు అనుభవించలేవు. కావున ధనమును పొందవలను అనినచో దానిని ప్రస్తుతము ఇతరులకు ఇచ్చుటయే సరైన మార్గము. మీ దగ్గరకు ఎవరు వచ్చినా సరే నేను పంపానని గుర్తుంచుకోండి. మీకు వారితో గల కర్మబంధము వల్లనే వారు మీ దగ్గరకు వచ్చారు. కనుక నేనే నా గురువు మీదనే దృష్టి నిలిపి అలా పన్నెండు సంవత్సరాల పాటు కూర్చున్నాను.
నేను ఎక్కడ ఉన్నా సరే నా గురువు ఎల్లప్పుడూ కూడా నన్నే ప్రేమించేవారు, రక్షించేవారు కూడాను. అంటే నా వాణ్ణి ఎప్పటికీ కూడా నా నుండి దూరం కానివ్వను. నిన్ను నువ్వు చూసుకో, అంతా కూడా నీలోనే ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు, దానికి అనుగుణంగా నడుచుకో. అదే నీ గురువుగా ఉంటుంది. ప్రత్యక్ష గురువు ఉండవలసిన అవసరమే లేదు. అంతా కూడా మనలోనే ఉంది. కాబట్టి నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని పొందుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు తిరిగి లభిస్తుంది. యందు దయగల ఈ ఫకీరు నిన్ను ఎంతో ప్రేమతో కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు ఊరికే కూర్చోవద్దు. భగవంతుణ్ణి ప్రార్థించు, సద్గ్రంథ పారాయణ చెయ్యి, వృధాగా చింతించకు. నీ దురదృష్టము ఇప్పటి నుంచి తొలగిపోయింది. నీ మనోభీష్టాన్ని అల్లానే నెరవేర్చుతాడు. లభించిన దాన్ని అనుసరించి ప్రవర్తించండి. ఎప్పుడూ కూడా తృప్తిగా ఉండండి. లేని దానికై చింతపడకండి. నా భక్తుల కొరకు నేనే బాధపడతాను. నా భక్తుల కష్టములన్నీ కూడా నావే. నా భక్తులను నేనెన్నటికీ కూడా పతనం అనేది కానివ్వను. ఈ విషయంలో సందేహమే వద్దు. మంచిగాని చెడుగాని నీవు కర్తవని అనుకొనరాదు. గర్వ అహంకార రహితుడవై ఉండండి. అప్పుడే నీ పరచింతన అభివృద్ధి పొందుతుంది. రుణము, శత్రుత్వము, హత్య చేసిన దోషము చెల్లించితే పాపకర్మ అంతా కూడా తొలగిపోతుంది. నా గురువు నా నుంచి ఇతరములు ఏమీ కూడా ఆశించలేదు. వారు నన్ను ఉపేక్షించక సర్వకాల సర్వావస్థల యందు కాపాడేవారు. నా గురువును ఒక్కొక్కప్పుడు విడిచి ఉండినను కూడా వారి ప్రేమకు ఎప్పుడూ కూడా లోటు కలగలేదు. వారు తమ దృష్టి చేతనే నన్ను కాపాడుతూ ఉండేవారు. తాబేలు తన పిల్లలను కేవలం తన దృష్టితో పెంచినట్లుగా నన్ను కూడా నా గురువు తమ దృష్టితో పోషించేవారు. ఎందు అత్యంత ప్రీతిగల వారిపై నా దృష్టి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. వారికి నేను లేని ప్రపంచము శూన్యంగా ఉంటుంది. వారి నోట నా మాటగానే ఉంటుంది. వారు నిరంతరము కూడా నా నా ధ్యానమే చేస్తారు. జిహ్వతో నా నామాన్నే జపిస్తారు. నా చరిత్రనే గానంగా చేస్తారు. ఈ విధంగా చిత్తము ఎప్పుడూ కూడా నా ఆకారాన్ని పొందినప్పుడు మంచి చెడు కర్మల యందు నిష్కృతి కలుగుతుంది. ఇక నా సేవ యందు ఇంతటి ఆదరం ఉన్న చోట నేను ఎల్లప్పుడూ కూడా తిష్ట వేసుకుని ఉంటాను. నీవు ధైర్యం వదలకండి, ఏం చింతపడకు. నీవు ఏ లేక బాగవుతావు. దయాళువైన ఈ ఫకీరు నిన్ను ఎప్పుడూ కూడా సంరక్షిస్తూ ఉంటాను. స్థిరంగా ఇంటిలో కూర్చో, నిర్భయంగా నిశ్చింతగా ఉండు. నా మీద విశ్వాసం ఉంచండి. ఇంకా దైవలీలలు అర్థం చేసుకోవటం చాలా కష్టము.
చూడు, నిజంగా నేను ఏమీ చేయను లేదు, చేయించను లేదు. కానీ జనులు కర్తృత్వము నా తలపై పెట్టివేశారు. చేసేవాడు చేయించేవాడు అనంతుడు ఒక్కడే, కృపావంతుడు ఆయన ఒక్కడే. నేను దేవుడిని కాను, ఈశ్వరుడిని కాను. నేను వారి దీనుడనైన సేవకుడిని మాత్రమే. కాబట్టి ఎల్లప్పుడూ కూడా వారినే స్మరిస్తూ ఉంటాను. నీవు ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నాను అని గుర్తుంచుకో. షిరిడీకి నేను అందరినీ కూడా పిలిపిస్తాను. రావడానికి మాత్రము అందరూ కూడా సిద్ధంగా ఉండరు. పుస్తక జ్ఞానము ఎందుకు పనికిరానిది. మనకు విధింపబడిన కర్మను మనము పూర్తి చేసి తనువును మనసును ప్రాణములను గురువు పాదములపై పెట్టి శరణు వేడవలను. గ్రంథం చదివేటప్పుడు నీవు చాలా తొందరపడుతూ ఉన్నావు. ఏది నా దగ్గర కూర్చొని చదువు చూస్తాను. ప్రతివాడు కూడా బాబా నీకు తెలియదే తెలియనిది ఏముంది అంటాడే కానీ చెప్పినట్లు వినేవాడు ఎవడూ కూడా లేదు. ఎక్కడైనా ఎప్పుడైనా సరే నన్ను స్మరించిన క్షణంలోనే నేను నీ చెంతనే ఉంటాను. కాబట్టి భయపడవలసిన అవసరమే లేదు. మీరు భాగ్యవంతులు. మనము పరస్పరము కూడా కలుసుకున్నాము. మీకు తోచిన వాటిని అడగండి. మీ సంశయాలన్నింటినీ కూడా నేనే తీరుస్తాను. మీరు ఎవరినైనా కూడా ఊరికే దూషించినా నాకు వెంటనే బాధ కలుగుతుంది. మనం ఈరోజు చనిపోయినా మామూలుగానే మూడవ రోజు కూడా గడిచిపోతుంది. ఇల్లు, భూమి మొదలైన వాటి వల్ల ఏమిటి ప్రయోజనము? ఇది బ్రాహ్మణ మసీదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మందిని శుభ్రమార్గాన నడిపించి చివరికంట గమ్యాన్ని చేరుస్తాడు. కాబట్టి ఈ ఆధ్యాత్మ మార్గము ఎంతో కష్టము. శక్తినంతా కూడా వినియోగించి కృషి చేస్తేనే గాని ఫలితం మాత్రం ఉండదు అన్నది కన్నడ సాధువు అప్ప చెప్పినంత తేలిక కాదు. దున్నపోతునెక్కి ఘాట్ దాటడం కంటే కూడా చాలా కష్టము. నన్ను సేవిస్తూ ఇక్కడే ఉండు. నీ సంగతిని నేనే చూసుకుంటాను. నా స్థానము ఒక్క షిరిడిలోనే లేదు. నేను దేశకాలాలకు అతీతుణ్ణి. ఎవరి శ్రమభారాన్నైనా కూడా ఉచితంగా ఆలేశమైనా కూడా తీసుకోకూడదు. ఎవరితోనైనా కూడా పని చేయించుకోవచ్చు, కానీ ఎవరి శ్రమను కూడా ఉచితంగా తీసుకోరాదు అనే నియమాన్ని పాటించాలి. నేను అంతటా కూడా ఉన్నాను. అంతకు మించి అతీతంగాను నేను ఉన్నాను. నీ దృష్టి ఎక్కడ పడితే అక్కడ నేను ఉన్నాను. ఇక నా భక్తులను ధనం ఆకర్షించదు. వారు ద్రవ్య ప్రబోల ప్రలోభంలో చిక్కుకుపోకూడదు. భయపడకు. ఈ మసీదులో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా కూడా తీరవలసిందే. ఇక్కడి ఫకీరు దయామయుడు. అందరూ ఎంత దొంగలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు. వీపు వెనుక వాళ్లే విమర్శిస్తారు. నా ఇష్టం లేకుండా ఇంటి గడపను ఎవరూ కూడా దాటగలరు? ఎవరు షిరిడీ రాగలరు? స్వేచ్ఛగా ఎవరికి నా దర్శనం అవుతుంది? ఎంతో కాలం నుంచి నాతో కలిసి ఉన్నప్పటికీ కూడా నేను ప్రతి చీమ ఈగ మొదలైన ప్రాణుల్లోనూ అను ఉంటానన్న విషయాన్ని గ్రహించలేకపోతూ ఉన్నారు. కాబట్టి నన్ను నమ్ముకొని చెప్పే జాతకాలు, జ్యోతిష్కులు చెప్పిన ఫలితాలను అవతల పారేసి బుద్ధిగా చదువుకొనుము, ధైర్యంగా పరీక్షకు వెళ్ళమను, తప్పక పాస్ అవుతారు. కేవలము గురువు యొక్క గ్రంథాన్ని మాత్రం పఠిస్తే భక్తులు పవిత్రులవుతారు. గ్రంథాన్ని పారాయణ చేస్తే శుభం కలుగుతుంది, పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు, భవబంధాలు విడిపోతాయి. కాబట్టి నా భక్తులు నన్ను ఏ విధంగా భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నా లీలలు, బోధనలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురుతాయి. ఇంద్రియాలతో పని పనిచేస్తున్నా కూడా మనసులో చరణాలను ధ్యానిస్తూ ఉండాలి. కాబట్టి నా మాటల అర్థము నీకు సరిగ్గా బోధపడటం లేదు. నేను చెప్పిన మాటల్లోని అర్థాన్ని గ్రహించి జాగ్రత్తగా ఆచరించము. కేవలము భగవంతుని సేవకుడిని మాత్రమే. భగవంతుని ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములను కనుగొనుటకు వచ్చినాను. కనుక ఎవరిని నేను ఎవరి నుండైనా ఒక్క రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి పది రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. నేనెప్పుడూ కూడా ఏది ఊరకే తీసుకోను. ఆ ఫకీరు చూపిన వారి నుంచే స్వీకరిస్తాను. వాళ్ళు దక్షిణ రూపంలో పుణ్యం నాటి తర్వాత సమృద్ధిగా ఫలితాన్ని పొందుతారు. మీ మీ ప్రదేశాల్లో కూర్చొని నన్ను అడగండి. ఊరికే అరణ్యాల్లోనో లేదా ఎక్కడెక్కడో వ్యర్థంగా తిరగటం ఎందుకు? మీ జిజ్ఞాసను నేను తీర్చుతాను. నాపై విశ్వాసముంచండి. జ్ఞాన మార్గము రామఫలం వంటిది కనుక భక్తి మార్గము స్వల్ప సాధనతో కూడుకుని మధుర రసంతో ఉన్న సీతాఫలాన్ని సేవించడం లాంటిది. నీవు చూసేదంతా కలిపితే నేను నేనే దైవాన్ని, నేనే సర్వత్రా ఉన్నాను. రాముడు రహీము ఒక్కరే, వారిలో కించిత్తైనా కూడా భేదం అనేది లేదు. అలాంటప్పుడు భక్తిలో ఆటంకమెందుకు? భక్తులలో వైరమెందుకు? పసివారిలాగా మీరెంత అజ్ఞానులు. హిందూ ముస్లి ముసల్మాన్లను స్నేహబంధంతో కలపండి. మీరు కించిత్తైనా కూడా దిగులు పడకండి. ఎల్లప్పుడూ కూడా ఆనందభరితులై ఉండండి. మరణం వరకు కూడా ఏ చింత పెట్టుకోకండి. ఈ విధంగా బాబా వారి అమృతవాక్కులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారిపైన బాబా వారి అనుగ్రహము ఎల్లప్పుడూ కూడా సదా కాపాడుతూ ఉంటాడు. బాబావారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.